మీ క్లాస్లో మీ ఫ్రెండ్స్ పేరు చెప్పబెట్ట వన్ టూ త్రీ ఫోర్ నేను లెక్క పెడతాను సరేనా ఫస్ట్ సెకండ్ ఫోర్త్ ఫిఫ్త్ సెవెన్ సెవెన్ Eight. 8 Blunda huh? Blunda, Blunda. Ah. 9 9 hey, Hayward 10 10 Tarun. 11 kisna 12 12 fatima 13

చెప్పినావు కదా సెవెన్ లేరు టూనే ఉన్నారు ఆ భవిష్యత్ ఈ భవిష్య అంతే ఇంకా లాస్ట్ బెంచ్లో ఎవరు కూర్చుంటారు సెవెంటీనే అయిపోయినారుందా చెప్పినావిందాకేటీన్ ఇంకా మీ టీచర్ పేరు ఏంటి నానా ఎల్కేజీ టీచర్ పేరు చెప్పు చెప్పు టీచర్ పేరు ఏంటి వెరీ గుడ్ అన్నీ మర్చిపోతున్నావు ట్వంటీ టూ మెంబర్స్ ఉన్నారన్నావు కదా బేట పక్కన ఎవరు కూర్చుంటారు Ahora sí te lo

Stand up, Moussa. Stand up, Anjali. Stand up, Anjali. Stand up. Anjali stand up. మా ఇంట్లో అయిందా 70 శాంతా పన్నా బుక్స్ అన్ని కలెక్ట్ చేసుకో So, very good, Done. Very good. ఏమొస్తుంది డోరా డోరా మార్నింగ్ వస్తుంది